Pakistan ఇప్పటికీ కూడా ప్రెస్ మీట్ పెట్టే భారతదేశం మీద గెలవాలని చూస్తోంది తప్ప డైరెక్ట్గా పోరు జరిపో, లేకపోతే అభివృద్ధి చేసి అభివృద్ధితో ఇదిగో మేము మీతో పోటీ పడుతున్నామనో ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయలేదు. అది దేశ ప్రధాని కావచ్చు, ఆర్మీ చీఫ్ కావచ్చు. ఈరోజు Inter Services Public Relation Director Ahmed Sharif Chaudhry కూడా ఇదే విషయం చెప్తున్నాడు. మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి భారతదేశాన్ని కవ్వించాడు, భారతదేశాన్ని రెచ్చగొట్టాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి లేడీ జర్నలిస్ట్ కి కన్ను కొట్టాడు కదా. ఈ చౌదరి ఏం మాట్లాడుతున్నాడంటే భారతదేశం ఎప్పటికీ కూడా పాకిస్తాన్ ఉనికిని గుర్తించదు. పైగా దాని విధానం ఏంటంటే శత్రువుకి శత్రువు మిత్రుడు అన్న విధంగా ఈ రోజు దాని పరిస్థితి ఉంది. అంటే భారతదేశానికి శత్రువు పాకిస్తాన్, పాకిస్తాన్కి శత్రువు ఆఫ్ఘనిస్తాన్. అందువల్ల ఆఫ్ఘనిస్తాన్ ఏమొచ్చేసి భారతదేశానికి మిత్రుడైంది. పాకిస్తాన్ నిషేధ సంస్థ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ ఉంది కదా, టీటీపీ, దీన్ని ఇప్పుడు అడ్డు పెట్టుకుని ఆఫ్ఘనిస్తాన్ భారత్ రెండు కూడా పాకిస్తాన్ మీద దాడి చేస్తున్నాయని చెప్తున్నాడు. మీరు ఎలాగొస్తారో రండి, కింద నుంచి వస్తారా, పై నుంచి వస్తారా, ఆకాశంలో వస్తారా, లేకపోతే నీటి నుంచి వస్తారా, లెఫ్ట్ నుంచి వస్తారా, రైట్ నుంచి వస్తారా, ఫ్రంట్ నుంచి వస్తారా, బ్యాక్ నుండి వస్తారా, ఎలాగైనా రండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీకు మజా చూపిస్తాం, మజా చూపించకపోతే డబ్బులు వాపసు ఇచ్చేస్తాం. ఆ డబ్బులు వాపసు ఇవ్వడం ఏంటో, ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలేంటో అస్సలు అర్థం కావడం లేదు. ఒకసారి మీరు కూడా వినండి.
वो तो वो कह रहे हैं enemy of my enemy is my friend. वो कहता है मैं इस तरह भी आऊंगा, मैं डायरेक्ट भी आऊंगा। तो ये जो आपकी तकदीर है ये मेरे और आपके और हम सबके हाथ में है। और हमारी लीडरशिप के पास मुकम्मल क्लैरिटी है, चाहे वो पॉलिटिकल लीडरशिप है, मिलिट्री लीडरशिप है, और हमारे अवाम के पास भी क्लैरिटी है। और मैं हमेशा कहता हूँ और हम कहते हैं कि ये पाकिस्तान जो से एक अल्लाह का तोहफा है, इस पे अल्लाह की बड़ी बरकत है। तो ले आओ जो तुमने करना है, दाएं से आना है, बाएं से आना है, ऊपर से आना है, नीचे से आना है, इकट्ठे आना है, किसी के साथ आना है। एक बार मजा ना करा दिया ना तो पैसे वापस।
మజా రాకపోతే పైసలు వాపసు ఇస్తాడంట. అంటే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ లాంటి దెబ్బ తినడానికి చూస్తున్నాడు, మళ్ళీ భారతదేశంతో వేయించుకోవడానికి పక్కా ప్లాన్ చేస్తున్నాడు. ఆ రోజు ఆపరేషన్ సింధూర్ ఆపడానికి పాకిస్తాన్ పరిగెట్టాడు. షాబాజ్ షరీఫ్, ఆసిమ్ మునీరు వీళ్ళందరూ పరిగెట్టి అరవై సార్లు సమావేశం ఏర్పాటు చేశారని మొన్నే ఒక రహస్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా బయటకు వచ్చింది. అయినా ఇంకా సిగ్గు లేకుండా ఇప్పుడు ఈ విధంగా మీటింగులు పెట్టి ఇలా భారతదేశాన్ని మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నాలు అంతే తప్ప ఇంక వీళ్ళు ఎప్పటికీ కూడా భారతదేశంతో దేంతో ఒక విధంగా మనం పోటీ పడదాం, లేదా డైరెక్ట్గా ఇదిగో ఈ దెబ్బ కొట్టాం అని చెప్పడానికి ఏమీ ఉండదు. కేవలం ఈ విధంగా మీటింగ్లు పెట్టి ప్రజల్ని మభ్య పెడుతున్నారు అంతే.